ఓం నమ శివాయ నమః. మకర రాశి మే నెల రాశి ఫలితాలు ఎలా ఉన్నాయనేది చెప్పబోతున్నాం. అదృష్ట బలం, జీవిత బలం, ధనప్రాప్తి బలం. ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే చాలా వరకు బాగుంది, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు లేవు. మరి రావు బలం, గురు బలం, రావు బలం గురు బలం వలన వీళ్ళకి ఏ కార్యక్రమం అనుకున్నా ఏది పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది. ఏ పని చేసినా కూడా వీళ్ళకి 100% సక్సెస్ అవుతుంది. కాబట్టి వీళ్ళు ఏ పని అనుకుంటారో ఆ పని గురించి చాలా కష్టపడతారు. ఆ పని గురించి ఎంతో కృషితో కష్టపడి కష్టంతో పోరాటం చేసి కృషి చేసి దాన్ని సాధించే పట్టుదల అనేది ఇలా జాతక యోగంలో ఉంది. కాబట్టి గురుబలం వలన కొన్ని కార్యక్రమాలు అభివృద్ధికి అవుతాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా కూడా ఇలా జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే టైం అనేది వీళ్ళకి ఫాస్ట్గా కనబడుతుంది. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు ఏమి లేవు. ఏది విద్యారంగంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ వీళ్ళకి అద్భుతమైన విజయాలను పొందే మార్గము కనబడుతుంది. కాబట్టి మరి వీళ్ళకి కొత్త కొత్త అవకాశాలు, తర్వాత కొత్త కొత్త అవకాశాలతో ఒక గుర్తింపు, ప్రజలలో ఒక స్పందన, మరి రాజకీయ నాయకుల్లో కూడా ఒక గౌరవం, మరి ప్రజల్లో కూడా ఒక మంచి స్పందన వచ్చే మార్గాలు కూడా ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి వైవాహిక జీవిత యోగంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి చాలా ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ఒక స్త్రీ నుంచి బ్యాడ్ ఎఫెక్ట్ రాబోతుంది. ఒక స్త్రీ వల్ల, అంటే చేసుకున్న భార్య అని కానీ, ఒక ప్రేమించిన ఒక స్త్రీ కానీ, లేదా ఒక ఏరే స్త్రీ అయినా కానీ ఆ స్త్రీ నుంచి వీళ్ళకి ఒక బ్యాడ్ అనేది రాబోతుంది. కాబట్టి కొంత జాగ్రత్త చేసుకోవాలి. మరి వీళ్ళకి మ్యారేజ్ కాని వాళ్ళందరికీ ఈ నెలలో మంచిగా కళ్యాణం అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి అద్భుతమైన విజయాలను కూడా పొందాల్సిన యోగం కూడా కనబడుతుంది. మరి శత్రువులతో కొన్ని ఇబ్బందులు కూడా కొన్ని తొలగిపోవాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి వీళ్ళకి కొన్ని విదేశాలలో మంచి పెట్టుబడి, అక్కడ మంచి బిజినెసు, మంచి విద్యారంగము, ఆ విద్యలో అనుకూలంగా ఉండాల్సిన టైము చాలా చాలా వరకు వీళ్ళకి చాలా బాగుంది. కాబట్టి ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా వీళ్ళకి ఇప్పుడు పాజిటివ్ కనబడుతుంది. ఆ పాజిటివ్తో పాటు కొన్ని గ్రహాలు కొన్ని కొన్ని ఇబ్బంది పెట్టే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ గ్రహాల వలన మైండు, మనస్సు, ఆలోచన త్రికార శుద్ధి అనేది ఒక టైంలో ఉండదు. 10 నిమిషాలు బాగుంటారు, 15 నిమిషాలు కల్లా మారిపోతుంటారు. కాబట్టి వీళ్ళు అందరినీ ప్రేమిస్తుంటారు, మంచి వాళ్ళని ప్రేమిస్తుంటారు, చెడ్డ వాళ్ళని ప్రేమిస్తుంటారు. కాబట్టి ఎవరు మంచివాడు, ఎవరు చెడ్డవాడు, ఏం చేయాలనేది కొంచెం ఆలోచన చేయాలి, ఆశ చూసి అడుగేయాలి. కాబట్టి ఏం పర్వాలేదులే, మనకి బలం ఉందిలే, డబ్బు ఉందిలే, అన్నీ ఉన్నాయని మనం ఏది అయినా చేయొచ్చులే అనుకోని మనం మూవ్ అయ్యామనుకోండి, దాంట్లో లేనిపోయిన సమస్య మనకి వచ్చే మార్గం కనబడుతుంది. ఆ లేనిపోయిన సమస్య చిన్న సమస్య అనుకుంటాం, ఆ చిన్న నిప్పు పెద్ద కొండని కాలబెట్టేస్తుంది. అలాగా ఆ చిన్న తప్పు జీవితాంతం వరకు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి ఇబ్బందులు మీరు పడకోకుండా ఉండాలంటే ముఖ్యంగా మీరు దైవ అనుగ్రహం అనేది పొందాలి. ఆ దైవ అనుగ్రహం పొందాలంటే శ్రీ మహావిష్ణుని పూజించాలి. శ్రీ మహావిష్ణుని మీరు పూజించిన దాని వలన ఆయన పూజని మీరు చేసి ఆయనకి మీరు ఏ పూజ చేయాలి, ఏ మంత్రం చేయాలనేది మీరు తెలుసుకొని మీరు చేసినట్టుకైతే తప్పకుండా ఆ మహావిష్ణువు దయ వలన ఆ లక్ష్మీ కటాక్షం అనేది మీకు తప్పకుండా అభివృద్ధి అయ్యే మార్గాలు మీ జాతక యోగంలో కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని మొండి బకాయిలు చాలా కనబడుతున్నాయి. అంటే మీ చేతుకుంటా డబ్బులు ఇచ్చినాయి, ఆ మొండి బకాయిల వల్ల మనకు రావాల్సిన డబ్బులు రాకోకుండా, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా, ఇస్తాను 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 అనుకుంటూ కొన్ని సంవత్సరాల నుంచి పోస్ట్ పేమెంట్ చేసుకుంటూ వస్తుంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ నెలలో క్లీనింగ్ అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఏది అనుకున్నా మీరు ఆలోచించి అడుగేయండి. కాబట్టి మరి మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే ఈ నెలలో మీకు పార్ట్నర్షిప్గా జాగ్రత్త పడాలి. ఎందువల్ల అంటే మీరు ఇంతకుముందు పార్ట్నర్షిప్లో మీరు చేసిన వాళ్ళు కూడా వాళ్ళు ఇప్పుడు రివర్స్ అయిపోయి వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్ళే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఎందువల్ల అంటే కొన్ని పనులు మనకి కావాలంటే కొంతమందిని మనం వదులుకోకూడదు. నాలుగు రూపాయలు ఖర్చు అయినా వాళ్ళ మనం మన అనుగ్రహంలో ఉంచుకోవాలి. మరి అలాంటి వాళ్ళే వాళ్ళు మనం దూరం అయ్యారనుకోండి, మరి ఇది ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. అది ఆ విధంగా ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా కొంత జాగ్రత్త ప్రకారంగా మీరు తీసుకునేట్టుకైతే మీ జీవితాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మీకు మంచి మంచి మార్పులు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి మరి రైతులకి కొన్ని సమస్యలు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి.
కొన్ని వాతావరణ ప్రాబ్లమ్స్, అంటే వాళ్ళు వేసిన పంటలో కొంత వర్షాలు కానీ, కొంత వాటర్ నీళ్లు లేకోకుండా ఎండిపోవటం కానీ, లేదా కొన్ని కీటకాలు కానీ, కొన్ని దానివల్ల కానీ కొన్ని సమస్యలు కొన్ని వచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు వేసే పంటలో, మీరు వేసే భూమిలో చాలా జాగ్రత్త తీసుకొని వేసినట్టుగైతే మీ భూమి, మీ రైతులందరికీ ఒక మంచి అవకాశం అనేది వస్తాయి. లేదు ఏం పర్వాలేదులే ఎప్పుడు పండిస్తానో ఉన్నాంలే అనుకొని మీరు వేస్తారనుకోండి, పప్పులో కాలేసినట్టుగా మీకు ఏదో ఒక సమస్య మీకు ఎదురయ్యే మార్గము కనబడుతుంది. కాబట్టి మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే ఇప్పుడు మీకు అన్ని ఫాస్ట్గా ఉన్నాయి. ఈ నెలలో మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా అన్ని శుభాలు పొందుతారు. పెద్ద పెద్ద కార్యక్రమాలు అభివృద్ధికి అవుతాయి. రియల్ ఎస్టేట్లో కానీ, రాజకీయ రంగంలో కానీ, లేదా మీరు ఇంకా వేరే బిజినెస్ పరంగా కానీ, మీకు ఏ బిజినెస్ మీరు చేయాలనుకున్నా కూడా మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే ఎక్స్పోర్ట్లో కూడా మీకు చాలా వరకు బాగుంటుంది. దాంతోపాటు మీకు 10 మంది కలిసి ఆహారం భోజనం తినాల్సిన దాంట్లో కూడా మీకు ఫుడ్లో కూడా మీకు విజయంగా కనబడుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా, ఎటు పోదామన్నా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం మీరు తీసుకోవాలి. వృద్ధుల్ని ప్రేమించండి, వృద్ధుల్ని ఆశీర్వాదం తీసుకోండి. మరి మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా, ఎక్కడ పోదామన్నా కూడా మీరు ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుని మీరు పూజించి ఆ భగవంతుడు దయ వలన మీకు అన్ని కార్యక్రమాలు విజయవంతం కావాలి అంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి చాలామంది చాలా చాలా డౌట్లు పడుతుంటారు. స్వామి మరి మీరు ఎన్నో విధానాలకు చెబుతున్నారు, మరి మీరు చెప్పినవన్నీ మాకు కావటం లేదండి అనేటిగా ఒక సందేహం అనేది మీకు ఉంది. కాబట్టి మీకు మెయిన్గా మీ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాలు అనుకూలంగా లేని దానివల్ల మీకు ఏ పని కాకోకుండా ఆగిపోతుంటుంది. కాబట్టి మీ గ్రహాలను బట్టి మీకు నడుస్తుంటుంది. కొన్ని కార్యక్రమాలు కావాలంటే మన మీద శని ప్రభావం ఉన్నంత వరకు మనం ఏ పని చేయలేము. మన మీద కొన్ని గ్రహాలు పోయి మంచి గ్రహాలు ఎదురైనప్పుడే మనకి ఏ పనైనా మనం చేయగలుగుతాము. అదేవిధంగా మీ మీద ఉండాల్సిన కొన్ని చెడు గ్రహాలని మీరు గ్రహించుకొని దానికి శాంతం చేసుకుంటే తప్పకుండా మీరు విజయాన్ని పొందుతారు. మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది, ఎక్కడో మీరు పూజలు చేయించుకొని, ఎక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మమ్మల్ని మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మీరు చేయాల్సిన పనిలో ఏముంది అనేది మేము చూసి దాన్ని పరిష్కరించి జాతక చక్రం వేసి మీకు అన్ని విషయాలు మేము చెప్పగలుగుతాము. ఎలాంటి సమస్య ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.